హలో, నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు narasampalle విలేజ్ ecil orr కి జస్ట్ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న హెచ్ఎండిఏ అప్రూవ్డ్ హౌసింగ్ ప్రాజెక్ట్ అండి. ఇక్కడ మనకి 165 గజాలలో 1100 ఎస్ఎఫ్టీతో కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు, హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. సో ఫైనల్ ఎల్పి త్వరలో రాబోతుందండి. Already HMDA permission and RERA కూడా ఉందండి మనకి. బ్యాంక్ లోన్స్ కూడా 80 నుంచి 85% వరకు వస్తుందండి మనకి. ఎల్ఐసి ఫైనాన్స్ నుంచి, ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ నుంచి మనకి ఈ ప్రాజెక్ట్కి అయితే అప్రూవ్డ్ ఉందండి. మనకి లోన్ కూడా విత్ ఇన్ 1 వీక్ టు 10 డేస్లో, 15 డేస్లో మనకి లోన్ అనేది శాంక్షన్ అయిపోతుంది. సో హౌసింగ్ చూసుకున్నట్లయితే మనం పుట్టింగ్ స్టేజ్ నుంచి మనకి ఫినిషింగ్ వరకు మానిటరింగ్ చేసుకోవచ్చు. ప్రైస్ చూసుకున్నట్లయితే మనకి 165 స్క్వేర్ యార్డ్స్లో 1100 ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ చేసి కేవలం 62 లక్షలకి మాత్రమే ఇల్లు అనేది ఇవ్వడం జరుగుతుందండి. 165 గజాలలో 1100 ఎస్ఎఫ్టీలో స్పేషియస్ కార్ పార్కింగ్తో మనకి గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు అనేది మాత్రము కేవలం 62 లక్షలలోనే మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇళ్ళకు పక్కనే అండి, నివాసానికి వీలుగా. అలాగే మనకి లొకేషన్ హైలైట్ చూసుకున్నట్లయితే ఏఎస్ రావు నగర్ రాధికా థియేటర్కి జస్ట్ 15 మినిట్స్ డిస్టెన్స్లో ఉంటాము. orr కి మనకి దగ్గరలో ఉంటాము. షామీర్పేట టోల్కి ప్లస్ అలాగే మనం ecil టోల్కి మధ్యలో ఉంటాము. drdo అలాగే collectorate, ecil collectorate ఆఫీస్కి దగ్గరగా ఉంటాము. ఈ dammaiguda ప్లస్ ecil Kapra ఇవన్నీ మనకి వెరీ నియర్ బై ఉంటాయి. ecil మన కీసరగుట్ట టెంపుల్కి అతి చేరువలో ఉంటామండి. సో ఇవాళ రేపు మనం చూసుకున్నట్లయితే orr ఎక్కినట్లయితే మనకి వెరీ నియర్ ఉంటాయండి. విత్ ఇన్ 1 అవర్లో మనం అనుకున్న ప్లేస్కి రీచ్ కావచ్చు. అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్ మనకి సెకండ్ బిగ్గెస్ట్ రైల్వే స్టేషన్ అవుతుందండి, దానికి దగ్గరగా ఉంటాము. సో మరిన్ని వివరాల కొరకు పైన డిస్ప్లే అవుతున్న మా నెంబర్ కాల్ చేయండి. ఈ రోజే వచ్చేసి మీరు మీ ప్లాట్ని బుక్ చేసుకోండి. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు ఆల్మోస్ట్ అయిపోయాయండి. మ్యాక్సిమం 9 to 10 plots మాత్రమే ఉన్నాయి. అవి కూడా వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయండి. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజే మీరు సైట్ విజిట్ చేసి మీ ప్లాట్ బుక్ చేసుకోండి. Thank you so much అండి.